Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వెజిటేబుల్స్ అవన్నీ మార్కెట్ నుండి తెచ్చుకునేటప్పుడు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అన్నది వీడియో చేస్తానని. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకునే ముందు ఫ్రిడ్జ్ని అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఫ్రిడ్జ్ని నేను రకరకాలుగా క్లీన్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, వితౌట్ సోపు వితౌట్ వాటర్తో ఫ్రిడ్జ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటున్నాను. సో ఫ్రిడ్జ్ క్లీనింగ్, వంటగది అలాంటివి ఏమైనా సర్దుకునేటప్పుడు బోర్ కొట్టకుండా పక్కనే ల్యాప్టాప్ సెల్లో పెట్టుకుని ఏవో ఒకటి వినుకుంటూ చేసుకుంటాను అనమాట, టైంపాస్ అవుతుందని. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నార్మల్గా అయితే నేను వెట్ వైపర్స్తో తుడుస్తూ ఉంటాను, బట్ ఈరోజు అయితే కొంచెం నీటిలో వెనిగరు అలానే సాల్ట్ వేసుకొని తర్వాత నిమ్మరసం కూడా వేసుకొని, సాల్ట్ వచ్చేసి నార్మల్ సాల్టే వేసుకున్నాను. చక్కగా అవన్నీ కూడా మిక్స్ చేసి వాటితో క్లాత్లో ఫస్ట్ అంతా తుడిచి దాని తర్వాత తడిగుడ్డతో తుడుచుకున్నాను అనమాట. సో ఇలా చేస్తే కూడాను మనకి ఫ్రిడ్జ్ అంతా కూడాను స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడాను ఇలా వెజిటేబుల్ బాస్కెట్లో పెట్టుకుంటున్నాను. మాకు ఇలానే గ్రాసరీ నుండి తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాగా చక్కగా కవర్లో పెట్టి వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తున్నారు కదా, ఆ కవర్స్తోనే ఇంకా నేను పెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ వాటిని వేరేగా వేరే కవర్లో పెట్టుకోవడం, వేరేగా రకరకాలుగా బాక్సులో ఆర్గనైజేషన్ అయ్యి వస్తున్నాయి కదా, సో అలా కాకుండా అలానే పెట్టేసుకుంటాను. ఇంకా దానిపైన ఫ్రూట్స్ ఏమైనా ఉంటాయి కదా ఇంట్లో, ఇంకా యాపిల్ ఆరెంజ్ అనేది కంపల్సరీగా రెగ్యులర్గా తెచ్చుకుంటాం కదా, సో అలాంటివన్నీ కూడాను దానిపైన పెడతాను అనమాట. అలానే టమాటోస్ కూడాను నేను ఇలా ఒక చిన్న బాస్కెట్లో పెట్టుకుంటాను, మీ అందరికీ ఆల్రెడీ చూపించాను. అలానే పచ్చిమిర్చి ఒక బాక్స్లో వేసుకుంటాను, లెమన్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడాను ఒక్కొక్క బాక్సులో అయితే పెట్టుకుంటాను అనమాట. దాని తర్వాత అన్నీ ఎప్పుడు డీ ఫ్రిడ్జ్లోని లేదంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకునే ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదా, ఇదిగోండి ఇలాంటి బట్టర్ అని, చాక్లెట్ సిరప్ అని కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి, వాటన్నిటిని కూడా ఒక సైడ్కి ఎలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలానే మష్రూమ్స్ తీసుకున్నాను అనమాట. మష్రూమ్స్ కూడా ఇలా పెట్టుకున్నాను. సో కిందనన్ని వెజిటేబుల్స్, దానిపైన వచ్చేసి ఫ్రూట్స్, దానిపైన ఇంకా పెరుగు అలాంటివన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. బట్టరు, చాక్లెట్, జాము అలాంటివన్నీ నేను. ఇంకా ఆనియన్స్, పొటాటోస్ వచ్చేసి ఈ బాస్కెట్లో వేసుకుంటాను. సో నేను ఎప్పుడు స్టవ్ క్లీన్ చేయాలి స్టవ్ క్లీన్ చేయాలి అని అంటుంటాను కదా, ఎందుకు ప్రతిరోజు అనుకుంటారేమో. ఇదిగోండి నేను యాక్చువల్గా రైస్ వచ్చేసి కుక్కర్లో వండుతాను అనమాట. విజిల్ వచ్చిన ప్రతిసారి కూడా వాటర్ ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇంట్లోనే ఈజీగా పానీపూరి ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను, చూసేయండి. యాక్చువల్గా ఇది ఉగాది బిఫోర్ రంజాన్ సీజన్లో చేసిన వీడియో అనమాట. అప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరు ఇఫ్తార్ ఇచ్చారు మాకు. సో దాన్ని నార్మల్గా తినలేకుండా పానీపూరి చేసుకుందాం అని చెప్పి నేను ఇలా పానీపూరి చేసుకుంటున్నాను. ఇలా చనా చాట్ ఇచ్చారు, చనా చాటు అలానే ఇది గ్రీన్ చట్నీ అనమాట.
కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. అందులో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. ఆ పేస్ట్ని నేను ఇప్పుడు కొంచెం చింతపండు పులుసేసి కొద్దిగా పలచగా చేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్, కారం కూడా వేసుకున్నాను అనమాట. మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. సో ఇలా చేస్తే మనకి చింతపండు అది పానీ వాటర్ ఏదైతే ఉంటుందో పానీపూరి వాటర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా మనం గ్రీన్ చట్నీ చేసుకున్నట్టయితే బయట తినే ఫ్లేవర్ టేస్ట్ అనేది మనకు వస్తుంది. అలానే ఇవి వచ్చేసి పాపడ్స్ మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. పానీపూరి అప్పడాలంటే ఇస్తారు. సో వాటిని తెచ్చుకుని ఇలా ఆయిల్లో వేపుకుంటే చక్కగా పొంగుతాయి అనమాట. చూడండి భలే వచ్చాయి కదా, లైట్లా కదా తయారయ్యాయి. ఒక్కొక్కటి బల్బుల్లాగా చక్కగా పొంగాయి అనమాట పూరీలు. ఈ పూరీలు ఎక్కడైనా మనకు దొరుకుతాయి సూపర్ మార్కెట్లో, పానీపూరీస్ అంటే ఇస్తారు. ఇంకా చక్కగా మనం ఫ్రెష్ ఆయిల్తో ఫ్రై చేసుకొని తినొచ్చు అనమాట హైజెనిక్గా. ఎంత అనుకున్నా బయట పానీపూరి చూస్తే ఆగలేమనుకోండి. ఇంక ఇక్కడైతే నేను చనా కర్రీ ఉంది కాబట్టి, చనా చాట్ ఉంది కాబట్టి నేను చనా చాట్తో స్టఫ్ చేసుకుంటున్నాను. మనం ఒకవేళ పొటాటో కర్రీ చేసుకోవాలంటే పొటాటోస్ ఉడకబెట్టేసి మ్యాష్ చేసి అందులో ఉప్పు, కారం, ఆనియన్స్ కలుపుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు కూడా అంతేని, చనాలోని ఆల్రెడీ చనా ఉడకబెట్టేసి సైడ్కి తీసుకున్న తర్వాత అందులో కొంచెం చాట్ మసాలా, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, చిన్న కారం వేసుకున్నాం. కారం లేదు అనుకుంటే పెప్పర్ వేసుకున్నా అవుతుంది. సో మామూలుగా మనం పానీపూరి వాడికి తోడా ప్యాజ్ దియో తోడా ప్యాజ్ దియో అంటాం కదా, ఆ తొడా తొడా ఎందుకని చెప్పి నేను చక్కగా రెండు పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను అనమాట, అడిగే పని లేకుండా. సో వాటిని కూడా చక్కగా కలిపేసి ఇప్పుడైతే దీన్ని స్టఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఇలా చేసుకుంటే ఈ శనగలు ఉట్టిదే ఇలా తినేయచ్చు అనమాట. చాట్ లాగా చాలా బాగుంటుంది. ఇంకా మనం పానీపూరిలో స్టఫ్ చేసి ఆ వాటర్ వేసుకుని తింటే ఇంకా అదిరిపోతుంది అనమాట. సేమ్ ఇదే చాట్ని మనం కొంచెం హీట్ చేసుకుంటే మనకి చాట్లా కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి డ్రై చాట్లా ఉంది కదా. సో ఇప్పుడైతే మొత్తం పానీపూరి సెటప్ అంతా పెట్టేశాను. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పొటాటోతో చేసుకునే పానీపూరి కన్నా చనాతో పానీపూరి ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా స్టఫ్ చేసుకొని చక్కగా వాటర్ ఫిల్ చేసుకొని తినేయడమే. నార్మల్గా మనం బయట తినే పానీపూరికి అసలు వాడు పానీ ఒక పక్క నుండి వేస్తే ఇంకో పక్క నుండి కారిపోతుంది. కానీ మనం ఇంట్లోనే చేసుకునే పూరీలు కాబట్టి చక్కగా కప్పు నిండా పానీపూరి వాటర్ అయితే పట్టిందనమాట. నోట్లో పెట్టగానే ఇన్ని నీళ్ళు వచ్చేటట్టు చాలా టేస్టీగా ఉంది. ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇంట్లో కూడా చేసుకుని ట్రై చేయండి. హైజెనిక్గా టేస్టీగా పానీపూరి అనేది ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పానీపూరి అంటే ఇష్టం ఉండని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. సో ఇలా ఇంట్లోనే చేసుకుంటే పానీపూరి తినాలన్న కోరిక తీరుతుంది, హెల్తీగా కూడా తినొచ్చు అనమాట. చూడండి మా పాప ఏం చెక్ వేసేసుకుంటుందో. పానీపూరి అంటేనే ఇంకా ఉత్సాహం వచ్చేసింది అనమాట పిల్లలకి. సో ఆల్రెడీ మా ఫ్రెండ్ వాళ్ళు ఇఫ్తార్ అని ఇచ్చిన గ్రీన్ చట్నీ, చనా చాట్ని నేనైతే ఇలా పానీపూరిలా రెడీ చేసి తిన్నాం అనమాట. అందుకని అన్నీ కూడా నేను స్టెప్ బై స్టెప్ ఎలా చేసాం అన్నది చెప్పలేదు, కానీ ఈజీగా చేసుకునే విధంగా అయితే చెప్పాను అనమాట. సో ఇదిగోండి మా వాళ్ళైతే సూపర్ అంటున్నారు.
అయిపోయి అయిపోయి అయిపోయింది అయిపోయింది.
ఫాస్ట్గా వేసుకోండి, వేసుకో, అందరూ వేసేసుకోండి. బేక్ పొడి, బేక్ పొడి ఎవరికి కావాలి? బేక్ పొడి, బేక్ పొడి ఎవరికి కావాలి?
బేల్పూరి.
బేల్ పొడి.
చూసారు కదా, మా పాప అయితే పానీపూరి ఇక్కడ సేల్ చేస్తుందనమాట. వాళ్ళ అన్నయ్యకి మాత్రమే ఇస్తుంది, మాకెవరికి ఇవ్వదంట. అన్నయ్య బేగరా మమ్మీ తినేస్తుంది అంటుంది. సో ఇంకా పానీపూరి తినేసాక ఇప్పుడైతే టీ పెట్టుకున్నాం అనమాట. మా వారికి యాక్చువల్గా నైట్ డ్యూటీస్, సో స్నాక్స్ తినేసి డ్యూటీకి వెళ్ళాలని బయలుదేరారు. ఇంకా ఫ్రిడ్జ్ని అయితే నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. డీ ఫ్రిడ్జ్ మొత్తం ఇలాగ ఇంకా అన్నీ మనకి డీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అన్నీ పెట్టేసాను అనమాట. Non veg, chicken, nuggets, French fries అలాంటివన్నీ పెట్టుకున్నాను. అలానే నేను కుక్కర్ బెల్ట్లు కూడాను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. అలా పెట్టుకోవడం వల్ల విజిల్ చక్కగా వస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, మనకి పంప్కిన్ సీడ్స్ అలాంటివన్నీ ఉంటాయి కదా, సో వాటిని కూడా నేను డీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. ఇంక ఈ సైడ్ ర్యాక్లు అంతా కూడాను ఎగ్స్, మసాలాలు, సాసులు, పిక్కల్స్ అలాంటివన్నీ కూడా డోర్ దగ్గర పెట్టుకుంటాను. ఇంక ఇటు సైడ్ వచ్చేసి నార్మల్ వెజిటేబుల్స్ పెట్టుకుంటాను. ఇగోండి ఇలా మష్రూమ్ బాక్స్ కూడా రెండు ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఒక దాంట్లో కిచప్లు అవి పెట్టుకున్నాను, ఇంకో దాంట్లో ఎగ్స్ ఇక్కడ సరిపోక అక్కడ పెట్టుకున్నాను. అలానే టమాటాస్ అన్నీ పెట్టేటప్పుడు ఈ మూడు కొంచెం మెత్తగా అయిపోయాయి అనమాట, పగిళ్ళు వచ్చేసాయి. అవి తొందరగా పోతాయని చెప్పి వాటిని ఇలా సైడ్ పెట్టాను. చూడండి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే గుర్తొస్తాయి కదా కర్రీస్లో వేయడానికని. అదే ఆ బాస్కెట్లో పెట్టేస్తే మర్చిపోతాం అనమాట. వాటి బదులు వేరే వేరేవి తీసి కుక్ చేసేస్తామని ఇలా పైన పెట్టుకున్నాను, చూడగానే గుర్తొచ్చేటట్టు. ఇంకా టీ కూడా అయిపోయింది, టీ కూడా తాగేస్తాం. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. షార్ట్ అండ్ స్వీట్గా అయితే ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. సో ఇలా నేను ఆర్గనైజ్ చేసుకుంటాను. Thank you for watching. Bye bye.